కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా గందరగోళాలు జరిగాయి. ఎందుకంటే ఒకవైపు స్కామ్లు అంటూ వాళ్ళ లెక్కలు తీయడం, మరోవైపు ఇచ్చిన హామీలు తప్పించుకోవడానికి బడ్జెట్ లేదని మరోవైపు లెక్కలు చెప్పడం. అదేవిధంగా గత వారం రోజులుగా చూస్తే గ్రూప్ 1, గ్రూప్ 2 డిఎస్సి విద్యార్థులు కానీ ఏదైతే ఆస్పిరెంట్స్ రోడ్లపైకి వచ్చి నిరసనలు, ధర్నాలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా టీజీపీఎస్సీ ముట్టడి కావచ్చు, లేదంటే విద్యాశాఖ ఆఫీస్ ముట్టడి కావచ్చు, ఇలాంటి ఎన్నో సందర్భాలలో చాలా గందరగోళం నెలకొంది. అదేవిధంగా 2 డేస్ కింద ఓయూ ఉస్మానియా యూనివర్సిటీలో ఏదైతే ఉద్యమానికి నిలువెత్తు నిదర్శనం ఉస్మానియా యూనివర్సిటీ, దాంట్లో ఒక జర్నలిస్ట్ పైన కూడా దాడి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ డిఎస్సి అభ్యర్థుల పైన పోలీసులు తీవ్రంగా దాడి చేయడం, జర్నలిస్టుల పైన దాడి చేయడం, అసలు ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకంటే గతంలో మనం కాంగ్రెస్ పాలన ఇలాంటి దాడులు ఉంటాయని చెప్పేసి సపరేట్ తెలంగాణ తెచ్చుకొని మనం మనం పాలించుకుందామని చెప్పేసి 2014 తర్వాత తెలంగాణ మనం పాలించుకోవడం జరిగింది. అసలు మనం వీటి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సీనియర్ JournalistRanjith రెడ్డి గారు ఉన్నారు. అన్న నమస్తే. అన్న రాష్ట్రాన్ని ఎలా చూస్తారు ప్రస్తుతం?
నమస్తే.
ఎందుకంటే 2014 కన్నా ముందు సందర్భాలు మళ్ళీ కనిపిస్తున్నాయంటారా?
2014 ముందు అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు తెలంగాణ ఉద్యమం కోసం మాత్రమే ప్రయత్నాలు జరిగినాయి. ఇక్కడ ఉండే యువత కానీ సబ్బండ వర్గాలు కేవలం మా రాష్ట్రం వస్తే మాకు చాలు, మా ప్రత్యేక రాష్ట్రాన్ని మేము పరిపాలించుకుంటాం. ఎప్పుడైతే పెద్ద మనసులో ఒప్పందం జరిగిందో ఆ ఒప్పందం ప్రకారం మా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది. ఇక్కడ నీళ్లు, నిధులు, నియామకాలని ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో కూడా మాకు అన్యాయం జరుగుతుంది అంటూ ఆందోళన కొనసాగించిన తర్వాత 2014 మీ అందరికీ తెలిసిందే, 1956 నుంచి 2014 వరకు పూర్తి స్థాయిలో పర్యావసం మొత్తం అద్భుతమైన ఏ విధంగా తెలంగాణకు అన్యాయం చేయాలనో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు చాలా అద్భుతంగా తెలిసింది. ఆ తర్వాత 2014 నుంచి 2023 వరకు అంటే కేసీఆర్ గారి పరిపాలనలో పూర్తి స్థాయిలో పరిపాలన అనేది అద్భుతంగా ఉంది. ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలు కానీ, ఈ రాష్ట్రానికి ప్రజలకు చేయాల్సిన న్యాయం అన్ని రకాలుగా కూడా న్యాయం చేసిండు. కానీ ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితులను చూస్తే కాస్త ఆశ్చర్యం వేస్తుంది. మీకు పూర్తి స్థాయిలో మనం చూస్తున్నాం, మీరు కూడా చూసే ఉంటారు పబ్లిక్లో వెళ్తున్నప్పుడు రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి, యువత ఆందోళన కొనసాగుతుంది, ఓ పక్కన రియాల్టర్లు బిల్డర్లు ఆందోళన వ్యక్తం చేస్తాను, రియల్ ఎస్టేట్ పడిపోయింది, తెలంగాణకి ఇప్పటివరకు కంపెనీలు వచ్చిన దాఖలా లేదు, నిరుద్యోగులు రోడ్డు పైన ఉన్నారు, గ్రామ గ్రామాల గంజాయిలు ఏ విధంగా పెట్టరైపోతుందో చూస్తున్నారు, దాంతోపాటు శాంతి భద్రత లేకుండా హత్యలు అత్యాచారాలు ఎట్లా జరుగుతున్నాయో చూస్తున్నారు. అంటే ఈరోజు 2014 ముందు అంటే ఇక్కడ ఒక పరిపాలన అంటే అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తున్నది అనేది వాస్తవం.